శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాధారణంగా మనం వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజలు చేస్తూ, అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాలు పౌర్ణమి, పంచమి, అమావాస్య తిథుల్లో అమ్మకు పూజలు, పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలను పొందుతున్నాము. వారాహి అమ్మ నమ్ముకున్న భక్తులను ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటారు. అమ్మ తన మిరాకిల్స్ చూపిస్తూనే ఉంటుంది. మనకి ఏదైనా పని చేసినప్పుడు పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్ వర్డ్సే మాట్లాడాలి. మన ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా డబ్బుపరమైన విషయాల్లో మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా మంచి కార్యక్రమాలు, శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడు కూడా టెన్షన్ పడకుండా, ఏం జరిగిందో లేదో అనే సందేహం లేకుండా పాజిటివ్గా మాట్లాడాలి. అయితే అలా ఉంటేనే మనకి ఎలాంటి పనైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ ఒక్క మాట మనం పలికితే చాలు, మనకి ఇమ్మీడియట్గా రిజల్ట్ వచ్చి అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట. అయితే ఆ విషయం ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనం ఎన్నో రోజుల నుంచి జరగట్లేదనే పని వదిలి వేసుకుంటాం కదా, ఇక జరగదు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలైనా సరే మనకి ఖచ్చితంగా జరిగే విధంగా నియమాలు ఉన్నాయి. ఎలాంటి రూల్స్ లేవు. నాన్ వెజ్ తినే వాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా సరే యూస్ చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, లేడీస్, జెంట్స్ ఎవరైనా సరే యూస్ చేసుకోవచ్చు. మనకు ఆపద సమయంలో ఒక మాట మనం పలికితే చాలు, మనకి మంచి రిజల్ట్ వస్తుంది, మంచి శుభకార్యాలను, శుభ ఫలితాలను తీసుకువస్తుంది. అంత శక్తివంతమైనటువంటి ఈ ఒక్క మాట చాలు. మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు మీరు మీ కులదైవాన్ని తెలుసుకోండి, అంటే తలుచుకోవాలన్నమాట. అంటే వారాహి అమ్మవారిని కానీ, దుర్గమ్మవారిని కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి కానీ, ఇలా మీ కులదైవాన్ని తలుచుకోవాలన్నమాట. మా కులదైవం తెలియదక్క అన్నవాళ్ళు మీ ఇష్టదైవాన్ని అయినా సరే తలుచుకోండి. సాయిబాబా, అమ్మవారు, దుర్గమ్మ, ఈశ్వరుడు, ఇలా ఏదైనా సరే మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. తలుచుకొని ఒక చిటికెడు కుంకుమను, జస్ట్ ఒక చిటికెడు కుంకుమను మీ చేత్తో పట్టుకొని మీరు ఒక వైట్ పేపర్ని కానీ, గ్రీన్ కలర్ అంటే ఒక వైట్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్తో కానీ, బ్లూ కలర్ పెన్తో కానీ మీరు ప్రశాంతంగా కూర్చొని మీరు ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. ఇది అంటే ఇది పరిహారం అనేది మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా సరే చేసుకోవచ్చు, నైట్ అయినా సరే చేసుకోవచ్చు. మీరు పడుకునే సమయము ప్రజెంట్ ఆపదలో ఉన్నారు, ఆపదలు అనేవి చెప్పిరావు కదా, కష్టాలనేవి ఏ సమయంలో ఎవరికి ఎలా వస్తాయో తెలియదు కాబట్టి ఇప్పుడే కష్టకాలం, ఆపద సమయం వచ్చింది. మీరు ఒక చిటికెడు కుంకుమ తీసుకొని ఒక పేపర్ మీద ఇలా రాయండి.
ఏంటంటే హరి ఓం స్మేర వక్ర. మరొకసారి చెప్తున్నాను వినండి. హరి ఓం స్మేర వక్ర, హరి ఓం స్మేర వక్ర, హరి ఓం స్మేర వక్ర అని ఒక్కసారి పేపర్ మీద రాసుకోవాలన్నమాట. మీ మనసులో ఒక కోరికను చెప్పుకోండి. నాకు ఈ సమస్య వచ్చిందమ్మా, ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలమ్మా అని మీరు ఏదో ఒక కోరిక మాత్రమే కోరుకోవాలని చెప్తున్నాను. ఎక్కువ కోరికలు కాదు, ఒక కోరిక మాత్రమే. అంటే మనకున్న సమస్యలు ఉదాహరణ చెప్తున్నాను. ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ, లేదంటే ఉద్యోగకు సంబంధించిన సమస్యలు కానీ, ప్రాజెక్ట్కి సంబంధించిన సమస్యలు కానీ, ఇలా మీకు ఉదాహరణ చెప్తున్నాను. కానీ మీకు ఒక కోరిక మాత్రమే ఒకటి చెప్పుకోండి. అయితే మీ కోరిక మనసులో నిలుపుకొని హెల్త్ బాగుండాలమ్మా, హెల్త్ పరమైన సమస్యలు తొలగిపోవాలి అయితే చేతులు పట్టుకొని హరి ఓం స్మేర వక్ర అని రాయండి అనమాట. అయితే ఈ పేపర్ మీద కుంకుమను వేసిన తర్వాత కొంచెం ద ఆ కుంకుమను ధరించండి. తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదంటే మీ పూజ గదిలో అయినా సరే పెట్టండి. ఇలా మీరు ఒక నెల రోజుల పాటు ఈ పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టారు కదా, ఇలా ఉంచుకోవచ్చు. ఎలాంటి సమస్యలైనా సరే మీకు ఖచ్చితంగా తలక్రిందులైపోతాయి. జరగని పనులంటూ ఏవి ఉండవన్నమాట. అంత శుభ ఫలితాలు వస్తాయి. తర్వాత మీ కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ పేపర్ని ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఈ కుంకుమను మనం వేసాం కదా, అందులో చిటికెడు ధరించవచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఏదైనా సరే ఉన్నప్పుడు బాగా ట్రై చేయండి. ఎటువంటి నియమాలు కూడా లేవు కాబట్టి అందరూ కూడా చేసుకోవచ్చు. ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. జాబ్లో ఉన్న వాళ్ళైనా, ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళైనా, హాస్టల్లో ఉన్నవారైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ట్రై చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మకి యొక్క మాట అనుకుని చిన్న పరిహారం చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో తప్పకుండా మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు, మీరు ఏదైతే సమస్యలు తీరలేదని బాధపడుతున్నారో అవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా తొలగిపోతాయి. ఈ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.